Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. సో ఇక్కడ కూర్మగ్రామంకు కొన్ని వేల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా యువకులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, మేము మా జీవితం పాటు ఇక్కడ ఉండొచ్చు అనేసి అడుగుతూ ఉంటారు. ఎస్, ముఖ్యంగా ఈ యువకులే భవిష్యత్తుకు వాళ్ళు పునాది. ఈ భారతదేశాన్ని లేదంటే ప్రపంచాన్ని మార్చాలంటేనే మనకు యువకులు చాలా అవసరం. ఎన్నో కోటాను కోట్ల జన్మలు ఎంతోమందికి మనం సేవ చేసాం. ఈ జన్మలో మనం ఇక్కడ భగవంతుని కోసం సేవ చేయొచ్చు. ప్రత్యేకంగా 30 సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులందరికీ ఇక్కడ చేరవచ్చు. దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమంటే, ముఖ్యంగా సరళ జీవనం ఆసక్తి ఉంది కాబట్టి మీరు అందరూ రావాలనుకుంటున్నారు. దాంతోపాటు ఉన్నత చింతనం అనేది చాలా అవసరం. ఈ ఉన్నత చింతనం లేకుంటే కేవలం సరళ జీవనం సరిపోదు. ఈ యొక్క మానవ జన్మ మనం సార్థకం చేసుకోవాలనుకుంటే, ఈ జన్మ మృత్యు జరావ్యాధి నుంచి మనం బయటపడాలంటే, ఈ త్రివిధ క్లేశాల నుంచి తప్పించుకొని మనం భగవద్ధామానికి తిరిగి చేరాలనుకుంటే ఈ యొక్క సరళ జీవనంతో పాటు ఉన్నత చింతన అవసరం. సరళం, సహజం, సాంప్రదాయకం, ధార్మికమైనటువంటి జీవితం మనం గడపాలనుకుంటే మీరందరూ ఆహ్వానం. సో ఇక్కడ ఉదయం 2 గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాయంత్రం 2 గంటలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మధ్యలో 7 గంటల వరకు సేవ ఉంటుంది. ఆ తర్వాత అన్ని శిక్షణలు కూడా ఇక్కడ ఉంటాయి. అన్ని రకాలైనటువంటి వైదిక శిక్షణలు ఉంటాయి. ఈ శిక్షణలో అందరూ పాల్గొనడం. సో ఇక్కడ జీవన విధానం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. ఇంకా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి వాతావరణం, స్వచ్ఛమైన మనస్సు, ఇంద్రియ నిగ్రహం, క్రమశిక్షణ, ఇక్కడ ఉన్నటువంటిది వైకుంఠం లాగా ఇక్కడ ఉంటుంది. సో మనం ఎన్నో జన్మలు వృధా చేసుకున్నాం ఎవరికో సేవ చేసేసి. కనీసం ఈ జన్మైనా మనం భగవంతుని సేవ చేసి ఇంకా ఈ యొక్క జన్మను మనం ఆపివేయాలనుకుంటే మీరందరూ ఆహ్వానం. కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో మనకు యువకులు అవసరం. ఈ varnashram ఉద్యమాన్ని, ఈ సంకీర్తన ఉద్యమాన్ని, చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఎంతోమంది మనకు అవసరం. ఎంతోమంది ఎన్నో గ్రామాలు ఇలా స్థాపించాలని Prabhupada వారి కోరిక. కొన్ని లక్షల మందిలో, కోట్ల మందిలో ఇందులో చేరుతానని Srila Prabhupada వారు భవిష్యవాణి చెప్పారు. మేమందరం వేచి చూస్తున్నాం మీ అందరి కోసం. సో దయచేసి మీరు సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా, మీ జీవితాన్ని వృధా చేసుకోకుండా, అనవసరమైనటువంటి కార్యక్రమాలకు సమయాన్ని వెచ్చించకుండా మీరు ఈరోజే లేదంటే ఈ క్షణమే మీరు ఇక్కడ కూర్మగ్రామంలో చేరవచ్చు. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే Kurmagram reception landline phone ఉంటుంది, 7732075607. దీనికి ఫోన్ చేయండి. ఎంతోమంది ఆసక్తితో వస్తూ ఉంటారు. నెల రోజులు ఉంటారు, 3 నెలలు ఉంటారు, 6 నెలలు ఉంటారు, ఉండి వాళ్ళు శిక్షణ తీసుకుంటూ ఉంటారు. కొందరు అలాగానే కొనసాగిస్తారు. సో మీరు మొదట్లో ఇక్కడ వచ్చిన తర్వాత ఒక వారం రోజులు మీకు అబ్జర్వ్ చేస్తారు. మీ యొక్క ప్రవర్తన నచ్చినట్టయితే వాళ్ళకు నెల రోజులు అనుమతిస్తారు. అప్పుడు మీరు కూడా చూడొచ్చు ఇక్కడ చాలా నచ్చుతుందా లేదా అనేసి. ఆ తర్వాత నెల రోజులు మీరు బాగా ఉన్నారంటే 6 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ సంవత్సరం పాటు పరిశీలించి వాళ్ళు ఇక్కడ ఉండడానికి అర్హులా అనేసి నిశ్చయించి వాళ్ళు పూర్తి జీవితకాలం ఇక్కడ ఉండడానికి వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తర్వాత మీరు కూడా ఈ సంవత్సర కాలంలో మీరు కూడా నిశ్చయించుకోవచ్చు, నా యొక్క జీవితాన్ని ఇక్కడ నేను త్యాగం చేయాలనుకుంటున్నాను, ఈ జీవన విధానం ప్రకారం వీళ్ళు ఇచ్చినటువంటి నియమ నిబంధనల ప్రకారం నేను ఇక్కడ ఆచరిస్తాను, నా జీవితాన్ని ధన్యం చేసుకుంటాను ఎవరైతే నిశ్చయించుకుంటారో వాళ్ళందరూ ఆహ్వానం. సో ఎట్లాంటి సమస్య లేదు, దీనికి ఎట్లాంటి ఇంకా వేరే అర్హతలు అవసరం లేదు. మీరు బాగా చదువుకోవాలా, బాగా డబ్బులు ఉండాలా, బాగా అందంగా ఉండాలా, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు, ఎట్లాంటి జాతి మత కుల విభేదాలు లేకుండా 30 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళందరినీ కూడా యువకులందరినీ ఆహ్వానిస్తున్నాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.